రమేష్ బాబు గారు రూరల్ అధ్యక్షులు వెంకట సతీష్ గారు ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ముఖ్యప్రతినిధి అలాగే అనకాపల్లి ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కర్ గారు అండ్ మా అందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తి శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు అలాగే అర్బన్ పార్టీ అధ్యక్షులు అలాగే బోనిస గారు ప్రధాన కార్యదర్శి విభిన్న నాయకులందరికీ హృదయపూర్వక అభినందనలు సో అనకాపల్లిని పట్టి పీడిస్తున్న వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సమస్య దోవలు వైసీపీ పార్టీ వైసీపీ నాయకులు అండ్ అనకాపల్లి ఎమ్మెల్యే మినిస్టర్ వీళ్ళందరూ దోవలతో పాటు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నారని నాకు తెలుసు సో దోవల్ని చంపడానికి మనం ఆల్ అవుట్ వాటెవర్ వాడతాం అలాగే ఇలాంటి మినిస్టర్లని ఇలాంటి వైసీపీ పార్టీని అయికట్టాలంటే గాలి రాసి మృతుమైన జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళకి గట్టిగా బలంగా గుద్దితే ఉమ్మడి అభ్యర్థికి ఓటు గుద్దటమే అదే గట్టిగా పెట్టుకోండి అలాగే ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడి లేకపోతే ఇలాంటి వ్యక్తులతో కామెంట్ చేసి అంటే మీకు కూడా నేను అతన్ని కామెంట్ చేస్తే మీకు కూడా చాలా సరదాగానే ఉంటుందని నాకు తెలుసు కాకపోతే నేను అతని స్థాయికి దిగజారిని నేను మాట్లాడలేను ఎందుకంటే జనసేన వ్యక్తిగత వ్యక్తిగత జీవితాలు వెళ్ళం మేడం ఒక్కొక్కరు వ్యక్తి వ్యక్తిగత జీవితాలు వెళ్ళాలంటే ఒక్కొక్కరు సంబంధించి మహాభారతం రావాలంటే భయపెద్ద గ్రంథాలు ఉన్నాయి వైసీపీ నాయకుడి వాటి మీద మన దృష్టి పెట్టద్దు ఎందుకంటే నేను ఒకటే మాట చెప్తున్నాను మన నాయకుడు మనందరికి ఇన్స్పిరేషను మనందరినీ ప్రశ్నించే స్థాయికి తీసుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన వ్యక్తిగత జీవితాలకు వెళ్ళాం జీవితాల మీద మనం అయ్యాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళకి సిగ్గు ఎగ్గు అనేది ఎప్పుడో మానేసి బరి బిగించి రోజుల మీద తిరుగుతూ నోటుకొచ్చినట్టు మాట్లాడే వైసీపీ వాళ్ళని ఒకటే ఒక ప్రశ్న అవుతున్నాం మా జన సైనికులు కానీ మా ఊరమ్మ జోడికి కానీ లేకపోతే మా వ్యక్తిగత జీవితాలకు కానీ వచ్చితే వచ్చి దాని వల్ల మీకు ఏమాత్రం ప్రయోజనం జరిగింది రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి ఏ ఒక్కరికైనా ప్రయోజనం జరిగితే ఓకే మేము మిమ్మల్ని పర్లేదు భరిస్తాం ఎట్టండి కానీ ఒకరికైనా ప్రయోజనం జరగాలి ఒక్కరికి ఉపయోగం లేదు మీరు చేసే కామెంట్స్ వల్ల మీరు మాట్లాడే మాటల వల్ల మీ వాళ్ళ దగ్గర లేకపోతే మీ నాయకులు మీకు ఇచ్చేటువంటి స్క్రిప్ట్లు చదివి మమ్మల్ని పెడుతున్నారు మీ తిట్లకు భయపడడం ఎందుకంటే సో మీరు తిట్టే తిట్లకు లేకపోతే మీరు అది మీరు చేసే పనులకు లేదా మీరు కామెంట్ చేసే వాటికు అంత తేలిగ్గా బయటపడే వ్యక్తులు కాదు అంతకి అంత ముఖం తగిలిపోయేలాంటి సమాధానం చెప్పగలిగేటువంటి సత్తా ఇవాళ మాకుంది నా జనసేన టీడీపీ అలా ప్రభుత్వం రాబోతుంది అందరూ టీవీలో చూస్తుంటారు చాలా సర్వేలు చూస్తున్నారు ఏ సర్వే అయినా సరే జనసేన టీడీపీకి అనుకూలంగా వస్తే అది ఫేక్ వాళ్ళు మాత్రం చేసుకునే సర్వే చాలా కరెక్ట్ ఇది వాళ్ళ క్యారెక్టర్ సో ఖచ్చితంగా ఆన్సర్ పెన్ను తెలుస్తుంది దారుణమైన దోచుకు తింటున్నారు ఎన్నికలు దారుణంగా ప్రవర్తిస్తున్నారు కనీసం హ్యుమానిటీ లేకుండా ఒక మమ్మల్ని అంటే జనసేన పార్టీ నాయకులను కార్యకర్తలు అంటే ఓకే కామన్ మ్యాన్ జోలుకి వెళ్తున్నారు సామాన్యుల జీవితాల్లో ప్రవేశించి వాళ్ళని పూజిస్తున్నారు ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కామన్ విమన్ ఒకటే ఒకటి ఆలోచించిన వాళ్ళు వాళ్ళని చాలా సార్లు నేను టీవీలో వాళ్ళ వాళ్ళ దగ్గర మైక్ పెట్టి మీకు ఎవరిని అనుకోవాలి అని అడుగుతుంటే ఏ ఒక్కళ్ళు కూడా ఇంచుమించు ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మాట్లాడాలనుకుని కూడా భయపడి మాట్లాడలేకపోతున్నారు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు ఎందుకంటే నిజంగా పాలన అంత భయపడి మాట్లాడాల్సిన అవసరం లేదు మీరు చాలా ధైర్యంగా ఉండండి ఇది వెనకాల పవన్ కళ్యాణ్ లాంటి మహోన్నతమైన నాయకుడు ఉన్నాడు నేను అందరూ వెళ్తాను భయపడతాను ఒక్కొక్కడికి పగిలిపోయేలాంటి సమయాన్ని చేద్దాం అయితే ఇలా ఎందుకు చేస్తున్నారు ఇన్ని దోపిడీలు లేకపోతే ఇంత భూకబ్జాలను లేకపోతే పొల్యూషన్ క్రియేట్ చేయటం స్టోన్ క్రషర్స్ పెట్టి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోవటం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు లేకపోతే ఆయనకి సంబంధించి ఆయన వల్ల ఇట్లా అవుతుంది అంటున్నారు కానీ మేము అందరం తప్పు ఆలోచించాం మీరు రెండు వేల పన్నెండులో ఒక వీడియో సర్కులేట్ అయింది అది మీరు గమనిస్తే ఇప్పటికీ దొరకచ్చు కొన్ని చోట్ల మీరు కాలం తెప్పించుకుని చూడండి ఆ రోజు ఇతను లక్ష కోట్లు తినేసి ఏడు నెలల పాటు జైల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు కానీ ప్రతి కామన్ నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి అయ్యో ఈ పిల్ల అమ్మాయి ఈ పిల్లవాడి అమాయకుడేమో ఇతనికి ఏమీ తెలియదేమో తప్పుగా ఇతని గురించి అని ఒక రకమైన డెలివిజన్లోనే భ్రమకులోనే ఇతను మహానుభావులు ఓటేశారు కానీ రెండు వేల పన్నెండులో మళ్ళీ ఇంకోసారి అని చెప్పాడు ఏమని చెప్పారంటే రాబోయేది రేపో మాపో రాబోయేది మన ప్రభుత్వమే సో మన బిర్యానీ మన పల్లెల్లో ఉన్న బిర్యానీ మనమే తిందామని అంటే ఆంధ్రప్రదేశ్ని ఒక బిర్యానీ పల్లెలాగా మార్చుకొని వైసీపీ నాయకులందరు శుభ్రంగా తింటున్నారు తప్పే వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా అన్నారు ఆ చేస్తున్నారు కానీ మనకు అర్థం కాల ఆ రోజు ఈ వీడియో కావాలంటే మీరు దోకత చూడండి అప్పుడే ఆంధ్రప్రదేశ్ అంటే మన ఇట్లా అంటే ఇంక పెద్దల కోసం ఏం చేయడం రోజు ఇలా ఆలోచన విధానమే చాలా దారుణంగా అనిపించింది సో మీరు ఒకే ఒక ప్రశ్న అడగండి రేపొద్దున ఓట్ల కోసం వస్తే మీకు దమ్ముంటే చెంప పగులు ఓటండి కనీసం అడగండి ధైర్యంగా వాళ్ళు ఖచ్చితంగా పోలీసులతోనే వస్తారు తప్ప ఒంటరిగానే లేకపోతే మంది మార్గం వేసుకునే ఏదైనా ఓట్లు వస్తున్నారు ఖచ్చితంగా దోమల వల్ల హెయిత్ ఎంతమంది ఈ పొల్యూషన్ ఈ స్టోన్ క్రెషర్స్ వల్ల ఇతర వచ్చిన పొల్యూషన్ వల్ల ఎంతమంది ఆరోగ్యాలు తెబ్బతున్నాయి ఎంతమంది లంగ్స్ చే చనిపోయిన ఉన్నారు ఎంతమంది కిడ్నీకి కిడ్నీ వ్యాధులు వచ్చి చనిపోయిన ఉన్నారు ఇవన్నీ మీరు అవ్వండి ఎందుకంటే వెళ్ళడన్నా మీరు మంచి రిచ్గానే బతుకుతుంటారు నాకు తెలిసి అనగా నేను లేదనుకుంటున్నాను వేరే చోట నిలబడి వేరే చోట అది అద్దె తీసుకున్నాను ఓన్ హౌస్ అని సంబరండి ఎస్ ఎస్ ఇక్కడ మాత్రం లేటింగ్ తెలిసింది అంటే ఇక్కడ జనాలు ఎలాంటి పొల్యూషన్ గురయ్యి ఎలాంటి చావుస్ వచ్చినా అతనికి ఏం ప్రాబ్లం లేదు అతను మాత్రం హ్యాపీగా ఉండాలి అది అతనే కాదు వైసీపీ నాయకులు అందరి ఇంతే వీళ్ళు చేసినంత ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఎవరు చేయలేరు సో వీళ్ళకి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్పాల్సిన అవసరం మీ చేతిలో ఉంది మీరందరూ తెలుసుకోవాలి ఎందుకంటే ఒక మంచి నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు వెనకం చెయ్యాల రెండు వేల పన్నెండులో ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసినంత వరకు చాలామంది వైసీపీకి ఓటేసి ఉంటారు అప్పుడు మీ ఉద్దేశం మీ ఆలోచన తప్పట్లేదు ఈసారన్నా ఈసారన్నా జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వానికి ఓటేయండి ఆ పార్టీకి ఓటేయండి ఈ ఏరియాలో జనసేన టీడీపీ అలయన్స్లో ఎవరికి ఇస్తారు అది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎవరికి ఇచ్చినా సరే మనం గెలిపించాలి ఇక్కడ టీడీపీ ఇక్కడ టీడీపీ అభ్యర్థికి ఇచ్చారనుకోండి మనందరం గెలిపించాలి వేరే చోట జనసేన అభ్యర్థి ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు గెలిపిస్తారు ఆ విధంగా ఒకరిని ఒకరు ముందుకెళ్ళాలి ఎందుకంటే ఇతను ప్రజాస్వామ్యం ఎప్పుడో కూలీ చేస్తాడు ఇప్పుడు ప్రజాస్వామ్యం లేదు మనకు ఆంధ్రప్రదేశ్లో అదృష్టం కొద్దీ అంబేద్కర్ మహాశివుడు రాజ్యంలో లో బీజేపీ లాంటి బలమైన ప్రభుత్వం ఉండబట్టి ఏమాత్రమైనా జరుగుతుంది కాబట్టి మీకున్న ఒకే ఒక బలం ఓటు ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మాత్రం మీ బలం చూపించగలరు మన దురదృష్టం రీకాలింగ్ అంటారు మీ పరిపాలన వచ్చకపోతే నిన్న దింపేసే ఆ యొక్క సిస్టమ్ మన ఇండియన్ లో లేకపోతే మన దీంట్లో లేదు అధికారు అలాంటి నీచమైన దుర్మార్గమైన ప్రభుత్వాన్ని రీకాల్ చేసి వెనక్కి పంపించగలం అది లేదు మనకి అది మన దగ్గర దృష్టం సో ఒక్కసారి మాత్రం ఓట్లు రావడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా చంపులు పైల కొట్టండి ఎందుకు మాకు ఇలా చేసామని మీరు దాంట్లో ఏం ఆలోచించారు తప్పేం కాదు అది గట్టిగా కాళ్ళు పట్టుకుని అడగండి అడుగుతారు కదా ప్లీజ్ అడగద్దు అడగద్దు ఎందుకంటే మేము కళ్ళరా చూస్తున్నాం ఈ ఐదేళ్లలో ఒక డెవలప్మెంట్ లేదు ఒక పరిశ్రమ లేదు ఒక ఇండస్ట్రీ రాలేదు పైగా ఈ అనకాపల్లి సంబంధించిన ఏడు కాన్స్టిట్యున్సీ తిరిగినప్పుడు మాకు కామన్ గా దొరికిన సమస్యను సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇక్కడి నుంచి బెల్లం ఎగుమతి అవుతుందన్న విషయం ఎంత పెద్ద గొప్ప విషయం అవి లేకుండా చేస్తారు ఇంతకన్నా దారుణం అని ఉంటున్నా అంటే చాలా మంది భక్తులు ఉంటారు ఈ అంటే ఆంధ్రప్రదేశ్కి ఎస్పెషల్లీ తోపే వెంకటేశ్వర దేవుడు అనేటువంటి ఒక ఎమోషనల్ సెంటిమెంట్ ఉంటుంది అందులో మీలాంటి వాళ్ళకి అరే మా వెంకటేశ్వర ప్రసాదాలను మా బెల్లం దూమ్లో వాడతారు మా బెల్లాన్ని వాడతారు అనేటువంటి ఒక చిన్న ప్రైడ్ ఉంటది ఆ ప్రైడ్ తీస్తారు వీళ్ళు ఉన్న చిన్న సంతోషాన్ని తీస్తారు ఇది వీళ్ళ సాధించిన ఘనత రుణపాల షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేశారా అది క్లోజ్ చేశారు అంటే మనం ఎక్కడైనా ఇండస్ట్రీస్ కొత్త కొత్త ఇండస్ట్రీస్ రప్పించడం ట్రై చేయాలి కానీ మంచి ఎక్కువ మందికి జీవితాన్ని ఇచ్చి లక్షాది మంది రైతులకి ఆధారమైనటువంటి షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేసేసి ఉద్యోగాలు తీసేసి అంటే ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా ఇండస్ట్రీస్ పెట్టకపోగా ఉన్న వాటిని సిగ్ చేసి దారుమంది అలాగే పెట్టిన అన్ని టైం కూడా సిద్ధపడ్డారు ఈ తులపాలో దీనికి కదా అమ్మటం తయారు చేస్తుంది అన్నీ అన్నీ పెడతాం అన్నీ అన్ని రకాలుగా ఇద్దాం నేను ఖచ్చితంగా అనం కాకపోతే వీళ్ళలాగా పనిచేవాళ్ళ మాటలు మాట్లాడే అలవాటు మాకు లేదు డీసెంట్ డీసెంట్ అండ్ క్వశ్చన్ అవుతాం మాకు క్వశ్చన్ కాదు మేము ప్రశ్న అవుతాం నువ్వు ఎందుకు ఇంత చేతకాన్ని సన్నాసంలో ఉన్నారు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు ప్రశ్న అడిగినప్పుడు ప్రజలు ఎందుకు ఇంత బాధపడుతున్నారు అన్నీ ఓటేసిన వాళ్ళని స్థాయి నాశనం చేస్తున్నారు మా యూత్కి మా యువతి యువకులకి ఉద్యోగం ఎందుకు ఇవ్వట్లేదు అడుగులంగానే మీరు వచ్చేస్తారు మీ వ్యక్తిగతంగా జీవితం ఇది మీ వ్యక్తి జీవితం ఇటు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఆగిపోసుకోవడం తప్ప ఇంకోటి చేతి కాదు అరే దమ్ముంటే సమాధానం చెప్పండి రా బాబు నోటుకు పనికి వాళ్ళ మాటలు మాట్లాడకండి అడుగుతున్నది ఇష్యూస్ మీద అడుగుతున్నావు ఇష్యూస్ మీద సమాధానం చెప్పలేనోడే ఇష్యూస్ మీద సరైనటువంటి పరిష్కారం చూపలేనోడే అడిగిన వాడిని వ్యక్తిగత జీవితంలోకి వెళ్తారు క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు అంటే వ్యక్తిత్వం హనం అంటారు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఈ వైసీపీ వాడు కసింకోటలో ఆరు వందల తొమ్మిది ఎకరాల భూ కుంభకోవడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న అంటే ఈ మినిస్టర్ పేరు కూడా నా రోడ్ల నుంచి ప్రకటన ఇష్టం ఎందుకంటే ఆ పేరు చదివి నా నోరు పాడు చేసుకున్నాను ఏమనుకోకండి సో ఇలాంటి మినిస్టర్ పేరు కూడా నేను చదివేను ఇలాంటి ఎమ్మెల్యే పేరు వచ్చేతను ఒకటే క్వశ్చన్ ఏంటంటే నువ్వు ఐటీ మినిస్టర్గా ఉన్నావు లేకపోతే పరిశ్రమ శాఖగా ఉన్నావు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావు ఎన్ని ఐటీ ఇండ ఐటీ ఆప్షన్ తీసుకోవచ్చో ఆంధ్రప్రదేశ్కి ఒకే ఒక ప్రశ్న పడుతుంది ఆ మధ్యలో ఒక ఇది పెట్టారు ఈ వ్యాపారులు పరిశ్రమలకు సంబంధించి ఒక ఒక సబ్మిట్ పెట్టారు ఎస్ ఎస్ సబ్మిట్ పెట్టారు అప్పుడు చూసేవాళ్ళు మీరు ఎవరైనా వచ్చారు అంటే ఒక నూడిల్స్ పెట్టుకునే వ్యక్తికి సూటేజ్ తీసుకొచ్చి ఈ వ్యక్తి పెద్ద వ్యాపారవేత్తాన్ని టెక్స్ అంటే అలా ఎట్లా చేస్తారు మీరు కొద్దిగన్నా అంటే అదే వాళ్ళకి అన్ని అన్ని ఇలాంటి కామెడీ పనులు నీళ్ళు చేస్తున్నారు అదే పనులు నీళ్ళు చేస్తున్నారు అసలు ఎలాంటి ఇలాంటి భారతదేశం ఏర్పాటు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి నీచమైన నికృష్టమైన ఇలాంటి దశేం ప్రభుత్వం ఎక్కడ రాల ఖచ్చితంగా అందరూ గమనిస్తే వీళ్ళ మీద వచ్చిన ట్రెండ్స్ ఎవరిని రాలా ఇక్కడ ఒక మినిస్టర్ అంటాడు రోడ్లు బాగాలేకపోతే రోడ్లు అవసరమా మనకి స్టీముల అవసరమా అంటాడు రోడ్లు అవసరం లేకపోతే అట్లాగా కొన్ని వందల మంది చచ్చిపోతున్నారు రోడ్ల మీద సరైనటువంటి రోడ్లు ఏర్పాటు లేకుండా లేకపోవడం వల్ల రహదారు నాశనైపోయినాయి దాని మీద ఎవరికి దృష్టి లేదు మీకు మీకు ఈ సంక్షేమ పథకాలు కావాలని వైసీపీ వాళ్ళకి ఇదే చెప్తున్నా ఒక్క విషయం సంక్షేమ పథకాలకి మీరు ఇచ్చే డబ్బు మీ బాబు జోబు నుంచి తీసుకొచ్చి ఇచ్చే డబ్బు కాదు ఇది ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిందమ్మా మీరు ఏదో దవలకర్ మీలాగా మీ జీవితాంతో త్యాగం చేసినాడో దేడప్పులు ఇవ్వక్కర్లా కానీ మీరు అందరం అర్థం చేసుకోండి అమ్మా అలాగే వీళ్ళు ఏ కార్యక్రమం చేయండి జగన్ అన్న అంటాడు ఒకడు జగన్ అన్న విదేశీ విద్య గారు అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తి కొడుకుని చెప్పి ఓట్లు వేశారు ఓకే అది పక్కన పెడితే ఆయన్ని కూడా నెమ్మదిగా ఫీడ్ అవుట్ చేసేసి మొత్తం ఇతనే కనబడుతున్నాడు నెమ్మదివే శిస్త తల్లిని కూడా దూరం చేసేసాడు అంటే ఇతను ఎంత స్వార్థపడ్ అంటే మీరందరూ ఆ తల్లిని చెల్లెల్ని కూడా దూరం చేసేసి ఆస్తుల కోసం లేకపోతే ఏమాత్రం చిన్న అధికారంలో షేర్ వస్తానో భయపడిపోయి దూరం పెట్టిన వాళ్ళు మీకు ఏం చేస్తారన్నట్టు నమ్మకం మీకుంది ఏం చేతులు తడితను ఏమి ఇచ్చేడు ఈ స్కీమ్ గురించి మాట్లాడతారు స్కీమ్లు మీరు కాదు కదా ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చి తీరాల్సిందే ప్రజల వెళ్ళిపోయినా ఒక భాగం జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ తీసుకొస్తాం మీకన్నా అద్భుతంగా చేస్తాం మన ప్రతి చోట రాష్ట్రంలో ప్రతి చోట ఇండస్ట్రీస్ పెడతాం ముఖ్యంగా యూత్ యువతి యువకులు వాళ్ళ ఎనర్జీని సరైన దిశలో పెట్టకపోతే ఇక్కడ మన దేశ అయితే ఎలా బానిసలేదు ఎంతమంది యువత నాశనం అయిపోతున్నారు ప్రపంచం మన భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా అందరూ అరకు వైపు చూపిస్తారు అంటే బైజాబ్ ఇదివైపు ఎందుకు వస్తుందని ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు తలదించుకోవాల్సి వస్తుంది ఏంటా మేము వీళ్ళగా వీళ్ళు చేసే పనికి వీళ్ళు చేసే గంజాయి వ్యాపారం వీళ్ళు చేసే గంజాయి మాఫియాకి మనం బలైపోతున్నాం నిజంగా మనం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంటా మనం వాళ్ళ కోసం కష్టపడుతుంటే ఇలాంటి పరిస్థితి వచ్చిందని సిగ్గుపడుతున్నాం వాళ్ళకి సిగ్గు ఇలాంటివి ఏ లేవు వాళ్ళు ఏదైనా చేస్తారు ఆఖరి ఇంకో మాట కూడా ఉన్నా ఇక్కడ ఉన్న మినిస్టరు మీ ఎమ్మెల్యే మినిస్టర్ అతను కూడా గంజాయి వ్యాపారంలో కొంత నేను విన్నాను ఎయిటీ పర్సెంట్ పోలీసులు కూడా దొరికారు ఏంటి ఇది అంటే వీళ్ళందరినీ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అన్ని చేసిన తర్వాత దానికంటే ముందు ముందు గంజాయి వ్యాపారాన్ని ఐరన్ హ్యాండ్ తోటి తొక్కేస్తాం లాండ్ ఆర్డర్ని ఇంప్రూవ్ చేస్తాం ఎవరైతే గంజాయి ఇలాంటి స్మగ్లింగ్లు చేసి ఎవరైతే గంజాయి మీద ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా మెడబెట్టి లోపలికి వస్తాం దీంట్లో డౌటే లేదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే లాండ్ ఆర్డర్ చాలా టఫ్గా ఉండబోతుంది రాబోయే రోజుల్లో ఎవరిలో కూడా తప్పించకుండా లేదు తప్పు చేసిన ప్రతి ఒక్కరూ శిక్షించబడాల్సిందే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అలయన్స్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండండి లాండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది ఇవాళ మన ఆడపిల్చలు బయటికి సేఫ్టీగా వెళ్ళలేకపోతున్నారు ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు మా అయిపోతే వాళ్ళు ఇంకా ఐడెంటిటీ ఇంకా దొరకని ఆడపిల్లలు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు ఆ బిడ్డలు ఏమై పేరు తెలియదు ఆ ఉన్నారు మహిళలు ఉన్నారు అంటే ఏ ఆర్గాన్ మాఫియాకి మళ్ళీ ఆర్గాన్ మాస్ అంటే శరీరంలో ఉండే భావాలను తీసుకెళ్ళిపోతారు డబ్బా ఎక్కడైనా పడవచ్చు అది జరగచ్చు లేకపోతే వాళ్ళు ఎటువంటి చోట్ల అమ్మేస్తున్నారో తెలియదు వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నారో తెలియదు ఒక ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఆ ఎవరైతే బిడ్డని ఎలా పోగొట్టుకున్నారో వాళ్ళకి ఎంత ఫ్రీగా ఉంటుందో ఒకసారి వెళ్ళి ఆలోచించాలి వీళ్ళకి ఏమాత్రం లేదు ఫోన్ కాలంగా క్వశ్చన్ ఇస్తారు ఇలా మాయపోతున్న వాళ్ళతో ఇలా ప్రజలు ఆడపిల్లలా మామైపోతున్నారని చెప్తే అతను చాలా దుమ్మెత్తు ఒకే ఒక ప్రశ్న వేస్తారు కనీసం దీంతో పోలీసులతో సమీక్ష పెట్టారా అని ఇతను పెట్టడు ఇతను పోలీసు సమీక్షలో పెట్టడు ఇతను ఎంత పచ్చి అబద్ధాలు కోరంటే మేమందరం చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి లాంటి నటుడు భారతదేశం ఈ భూమి ప్రపంచం అవ్వడం లేదు గుర్తుపెట్టుకోండి ఎక్సెప్ట్ ఎక్స్ట్రాడనరీ యాక్టర్ అయినా మాదే సిగ్గే వస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ నుండి మేము ఇంత గొప్పగా యాక్ట్ చేయలేకపోతున్నాం అంటే అలాగే ఇవాళ జనసేన మనం ఏం చేయగలుగుతాం మేము ఏం చేయగలుగుతాం అని చెప్తాం ప్రతి ఒక్కరికి విద్య వైద్యం ఫ్రీగా ఇవ్వాలన్నది పవన్ కళ్యాణ్ గారికి ఆశ అది ఇంగ్లీష్ మీడియం అయినా కానివ్వండి తెలుగు మీడియం అయినా కానివ్వండి అది ఎన్నుకున్న వాళ్ళ ఛాయిస్ ఉంటుంది ప్రతి వాళ్ళకి ఏ మీడియంకి వెళ్ళినా మేము చదవాలన్నటువంటి ఛాయిస్ ఉంటుంది ఆస్కారం ఉంటుంది కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే పెట్టి తెలుగు చదువుతామనుకున్న కొద్ది మందిని మేము డిప్రో చేయగలము నష్టపరి ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి ఈ విద్యా వైద్యం ఫ్రీగా అందాలని అలాగే యువతి యువకులు యంగ్స్టర్స్ ఉన్నారు మిమ్మల్ని కేవలం ఉద్యోగాలు చేసుకునేటువంటి వ్యక్తుల్లా కాకుండా మిమ్మల్ని ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఒక్కొక్క నియోజకవర్గానికి సంవత్సరానికి ఐదు ఇందరు మేము చొప్పున ఐదేళ్లలో ఎన్ని నియోజకవర్గాలనో అన్ని నియోజకవర్గాల్లోనూ ఒకళ్ళు పది లక్షలు ఇస్తారని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు అని రాబోయేది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం మాత్రమే ప్రతి సర్వే ఇదే చెబుతుంది ప్రతి వాళ్ళల్లోనూ ఇదే మాట ఉంది ప్రతి కార్యకర్తలోనూ ప్రతి వీర మహిళల్లోనూ అటు టీడీపీ వాళ్ళల్లోనూ అలాగే సామాన్య మానవుల్లో కూడా మాకు ఈ దరిద్రం వద్దురా బాబు ఒక్కొక్క కురైతే ఇలాంటి ఒక యూత్లో ఉండే యంగ్స్టర్స్ అయితే వాళ్ళు వాళ్ళు తిట్టే తిట్లు చూస్తుంటే వాళ్ళ తిట్లు మేము చూడట్ల వాళ్ళ బాధ కనబడుతుంది మాకు వాళ్ళ పెయిన్ కనబడుతుంది మాకు ఇంత దారుణంగా సిగ్గు పడాలి అలాంటి తిట్లు తిట్టించుకోవడానికి అది వీళ్ళ నిబద్ధత అది వీళ్ళ పరిపాలన ఇంకా సిగ్గు లేకుండా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని అడుగుతుంటాడు ఏమే కొద్దిగా సెన్స్ ఉన్నాయా ఎలాగ నూట డెబ్బై సీట్లు వస్తాయి ఏం చేశారు మీరు ప్రజలకు ఏమి వర్గ నూట డెబ్బై సీట్లు వస్తాయి అన్నారు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో ఐదు వస్తే గొప్ప మీకు వన్ సెవెంటీ మీకు ఐదు వస్తే ఏమో మహా అయితే వాళ్ళకంటే ఒకటే ఏంటంటే వీళ్ళందరికీ వైసీపీ వాళ్ళకున్న ఒక దుర్లక్షణం ఏంటంటే ఓటర్లు ఇక్కడ కాపీ ఓటర్లు ఎంతకున్నారు ఖమ్మ ఓటర్లు ఉన్నారు లేకపోతే ఈ నగర వాటెవర్ ప్రముఖ పుణముఖ కమ్యూనిటీ యాదవ ఓటర్లు ఉన్నారు అని యాదవ సన్యాసుల ద్వారా ఒకటే మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు వరే ద్వారా వాళ్ళు ఓటర్లుగా చూడకండి మనుషులుగా చూడండి ఫస్ట్ వాళ్ళని మానవులుగా చూడండి వాళ్ళ అవసరం ఇంత గుర్తించండి వాళ్ళకి ఇది చేస్తామని చెప్పి చెప్పి బతిలాగండి అయ్యా మీకు ఇంత చేద్దాం అనుకుంటున్నాం ఈ ఓట్లు మాకు ఏంటి అని అది మేము అడుగుతున్నాం కులమతాలకు అతీతంగా ప్రతి ప్రతిరోజు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఓటర్లుగా చూడలేము మిమ్మల్ని గొప్ప ప్రాణం ఉన్న మనుషులుగా విలువైనటువంటి ప్రాణం ఎంతో గొప్ప సర్వీస్ చేసే వ్యక్తులు ఎంతో మీ కుటుంబాలకు మీరు ఎంత నిలబడుతున్నారు అలాంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని చూస్తాను తప్ప వీళ్ళ మిమ్మల్ని మాత్రం ఇప్పుడు కూడా ఓటర్లు వచ్చాము కాకపోతే మీ ఓట్లు మాత్రం మాకు ఏమని చెప్పి మీరు ఓటు వేసే ప్రతి ఓటు వేస్ట్ అవ్వదు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అద్భుతంగా మీ జీవితాలకు ఉపయోగపడుతుంది ఎందుకంటే జనసేన టీడీపీ అలయన్స్లో ఉన్నది మనకు అత్యంత మన ప్రీతంగా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉన్నారు ఏ విధమైనటువంటి మిస్యూజ్ జరగకుండా ఆయన నిలబడతాడు మన కోసం అలాగే టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అవమానాలు గురయ్యారు చాలా దారుణమైనటువంటి ట్రోలింగ్ గురయ్యారు ఆయనకు కూడా చాలా కసి ఉంది ఖచ్చితంగా మంచి పని చేద్దాం రాష్ట్రాన్ని ఆయన కూడా పెద్ద వయసు వస్తుంది ఆయన ఒకటే కోరిక నేను నెక్స్ట్ తెరవ వచ్చే నేను శాయశక్త రాష్ట్రానికి ఏం చేయాలన్న మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి ఆయన సో పవన్ కళ్యాణ్ గారు లాంటి బలమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి లాగా మంచి చేత వ్యక్తిని మనం గెలిపించుకుందాం మనం రేపు ఎలక్షన్స్ ఎవరిస్తారో పక్కన పెడితే మీరు అప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్లు మనకేంటి అంత ఆలోచించకండి అంత దూరం కాదు ప్రతిదీ మనకు న్యాయం జరుగుతుంది జనసేనకి ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయం జరగకుండా వదిలే ప్రసక్తి లేదు ఎలక్షన్స్ లో కానీ లేకపోతే ఏ విషయంలో అయినా సరే టీడీపీ వాళ్ళతో సమానమైనటువంటి ఒక రెస్పెక్ట్ ఉంటుంది సమానం హక్కులు ఉంటాయి తప్ప మాకు ఏమి తక్కువ సో అలయన్స్ విషయంలో మీరు ఏ డౌట్ పడకండి అలాగే ఎవరు ఎమ్మెల్యేగా ఉండాలి ఎవరు ఎంపీగా ఉండాలనేది జనసేన టీడీపీ నాయకులు నిర్ణయించుకునే అవకాశం వాళ్ళకి ఉండండి వాళ్ళు వచ్చి వాళ్ళు నిర్ణయించిన తర్వాత పాలన అభ్యర్థి ఇతని తెలుగుదేశం అభ్యర్థి ఇతని జనసేన అభ్యర్థి అని నిర్ణయించిన తర్వాత అతనికి మీ యొక్క సంపూర్ణ సహకారం ఇవ్వండి ఎలా జరగదో చూస్తాను ఎలా రాదో చూద్దాం ఖచ్చితంగా ఇక్కడ ఇండస్ట్రీస్ కొత్త ఇండస్ట్రీస్ ఓపెన్ చేద్దాం మూతగొడిపోతున్న చికెన్ ఫ్యాక్టరీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి తిరిగి ఎలా రీ ఓపెన్ చేయాలని ఆలోచిద్దాం ఉన్న ప్రభుత్వ ఆస్తులు ఎలా ఎఫిషియంట్గా ఉపయోగించాలో చూద్దాం అలాగే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కార్యాలయాల్ని సొంతంగా వాటికి ఎలా ఇవ్వాలో చూద్దాం ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ మీ జీవితాల్లో మేమందరం ఉంటాం మీకు అండగండగా ఉంటాం ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహానాయకుడు తన జీవితంలో తన సంపాదించిన డబ్బు కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టాడు తప్ప ఏ రోజు వరకు కోట్లాది రూపాయలు ఇచ్చారు నాకు తెలిసినంత వరకు ఇన్ని కోట్లు ఇన్ని కోట్లాది రూపాయలు ఇచ్చిన నాయకుడు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఎవరు లేరు ఇది రైట్ ఫ్రమ్ యూఎస్ టు అమెరికా నుంచి అనకాపలేదాకా ఎవరు అట్లా పైగా ఉన్నది ప్రజల దగ్గర లాక్కున్నారు లాక్కొని ప్రజల దగ్గర కోట్లు తీసుకొని లక్ష లక్షలు దానం చేసిన వ్యక్తులు దుర్మార్గులు సో నిలబడండి మన జనసేన టీడీపీ అలయన్స్ అభ్యర్థులకి అండగా నిలబడండి సో ఒక మంచి మాటతో చెప్పి ముగిస్తాను ప్రతిసారి ప్రధాన నాయకుడికి సంబంధించిన వ్యక్తి ఆ నాన్న ఇంత గొప్ప పని చేశాడు అంత గొప్ప పని చేశాడు అని ఆళ్ళ ముఖం చూసి ఒకటి ఈ ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తు గురించి మీ పిల్లల మంచి జీవితాల గురించి వాళ్ళ మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అలాంటి లైఫ్ చూసి ఈసారి మీ పిల్లల ముఖం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి జై జై జయసై